అవును.
ముందే అతను ఒప్పేసుకున్నాడని చెప్పడం వల్ల ఇప్పుడు కోర్టు అతనికి నోటీస్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే సజ్జల తరపునే ఒక కాగితం రాయించి అతని మీద వీళ్ళ లాయర్లు సంతకం పెడతారు. ఇప్పుడు పొంగం వాళ్ళు ఉన్నాడు కదా అక్కడే, వీళ్ళు సంతకం పెట్టించి అసలు నేను ఆ స్టా వాంగ్మూలం ఇవ్వలేదు, నేను తప్పుడు వాంగ్మూలం నా పేరుతో వాళ్ళు రాసి సంతకం పెట్టమంటే పెట్టాను, నాకు తెలియదు, వాళ్ళ వేధింపులు తట్టుకోలేక వీళ్ళు ఇంకో పిటిషన్ వేస్తారు కథం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే రోజు స ఇప్పుడు jagan కి ఒక చతురంగ బలాలని దెబ్బ కొడతాయి.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు నాయుడు దెబ్బ కొట్టడానికి ఏం చేసుకొచ్చారు, అచ్చెన్నాయుడు లేకపోతే అయ్యన్న పాత్రుడు, ఇట్లాగా తనకి బలంగా ఉండేటటువంటి లీడర్లని ఎట్టయితే టార్గెట్ చేశారో ఇప్పుడు సేమ్ రివర్సు jagan కంట్రోల్ చేయాలంటే చుట్టూ ఉన్నటువంటి శక్తుల్ని దెబ్బతీయాలి, అందులో వాళ్ళు భయపడిపోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మిథున్ రెడ్డి మీద కూడా రేపు మాపు కేసు వచ్చేస్తాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతి నెలా కూడా మనం ఈ సంక్షేమ పథకాల గురించినో అమరావతి గురించినో లేకపోతే అప్పుల గురించినో ఏం మాట్లాడకూడదు.
అవునా? హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బడ్జెట్లో ఉంది, లక్ష కోట్ల రూపాయలు అప్పు ఏడాది తీసుకుంటామని రాశారు అక్కడ.
హ్మ్.
ఇదివరకు వెయ్యి కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటే బ్యానర్ హెడ్డింగ్లు పెట్టిన వాళ్ళు ఇప్పటికింత అయింది, ఇరవై వేల కోట్లు అయింది, ముప్పై వేల కోట్లు అయింది అన్నోళ్ళు లక్ష నాలుగు వేల కోట్లు అప్పు తీసుకోబోతున్నామని రాశారు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఇంతకుముందు అప్పులు ఎంత ఉన్నాయంటే మూడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల దాకా ఉన్నాయని వాళ్ళే రాసుకొచ్చారు బడ్జెట్లో.
హ్మ్.
బడ్జెట్లో రాయకుండా తప్పుద్దా రాశారు.
హ్మ్.
కాకపోతే దాంతోపాటు వీళ్ళు ఏం చెప్తారు, సహజంగానే బిల్లులు పెండింగ్ ఉన్నాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నట్టు.
హ్మ్.
అన్నీ కలిపినా కూడా ఏదో ఎనిమిది లక్షలు ఎంతో కనబడుతుంది, ఎనిమిదో తొమ్మిదో అని.
అబ్బా! హ్మ్.
మరి పద్నాలుగు లక్షలు అనేది బోగస్సే కదా.
హ్మ్.
ఇది చర్చ జరుగుతుందా ఇప్పుడు?
హ్మ్.
ఇవాళ బడ్జెట్కి సంబంధించి చర్చ జరిగే సందర్భంలో తెలివిగా ఈ అరెస్ట్ జరిగింది.
హ్మ్.
బడ్జెట్ మీద ఈ చర్చ నుంచి పక్కెళ్ళిపోయిందా లేదా?
హ్మ్.
మనకి భావోద్వేగభరితమైన అంశం వస్తే అన్నీ పోతాయి.
అవును. అంతే.
ఇప్పుడు ఇందిరాగాంధీ చచ్చిపోయింది అన్నటువంటి సందర్భంలో ఆ రోజున దేశంలో జరిగిన దారుణమైనటువంటి పరిస్థితులన్నీ పక్కెళ్ళిపోయినాయి, బీభత్సంగా ఓట్లు గుద్దేశారు అంతే.
అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో
హ్మ్.